అప్పటికి సృష్టి దేవుని చేత సృజించబడి పదహారు వందల సంవత్సరాలకు పైగా అవుతుంది. ఆదాము మొదలుకొని జలప్రళయం వరకు దాదాపు పదహారు వందల యాభై ఆరు సంవత్సరాలకు పైగానే అవుతుంది. ఒకరోజు దేవుడు నోవాహు వద్దకు వచ్చి, ఈ మనుషుల యందు నేను నిరాశ చెందాను, లోకమంతటిలో నీవు తప్ప నా గురించి ఎవ్వరూ ఆలోచించడం లేదు, కానీ నిన్ను చూసినప్పుడు నేను సంతోషిస్తున్నాను, నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నాను. ఈ లోకాన్ని జలప్రళయముతో నాశనం చేయబోతున్నాను, నీవు నీ కుటుంబంతో బయలుదేరు, ఓ పెద్ద ఓడను నిర్మించు, అది నిన్ను, నీ కుటుంబాన్ని, జంతువులను, పక్షులను రక్షిస్తుంది అని చెప్పాడు. ఈ మాట చెప్పగానే సహజంగా నోవాహుకి మూడు రకాల డౌట్స్ తలెత్తాలి. వాటిలో మొదటిది ఏమిటంటే, జలప్రళయమునకు ముందు నోవాహు వర్షమును ఎన్నడూ చూడలేదు. నోవాహు మాత్రమే కాదు, నోవాహు గారు తండ్రి కానీ నోవాహు గారు తాతగారు కానీ వర్షాన్ని ఎన్నడూ చూడలేదు. ఆ మాటకొస్తే అసలు సృష్టి సృష్టించబడినది మొదలుకొని నోవాహు కాలంలో జలప్రళయం వచ్చే వరకు కూడా ఎన్నడూ భూమి మీద వర్షము పడలేదు. వాళ్ళెవ్వరు కూడా వర్షాన్ని చూడలేదు. ఆకాశము నుండి, మేఘముల నుండి వర్షం పడటం అనేది ఆ తరములో జలప్రళయం వరకు కూడా ఏ ఒక్కరు కూడా చూడలేదు. ఆదికాండము రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూద్దాం. ఐదవ వచనంలో రెండో భాగం, ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు, అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. ఆకాశం నుండి అంటే మేఘాల నుండి వర్షం పడేది కాదు, భూమి నుండే ఆవిరి వచ్చి ఆ భూమిని తడిపేదట జలప్రళయానికి ముందు. అయితే దేవుడు వచ్చి నోవాహు చెప్పాడు, నేను జలప్రళయాన్ని తీసుకురాబోతున్నాను అని చెప్పాడు. నోవాహు జీవితంలో ఎప్పుడు కూడా వర్షాన్ని చూడలేదు. అలాంటిది నోవాహు ఎదురు ప్రశ్న కూడా వేయకుండా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా, కనీసం ప్రభువా ఒక్క సూచక్రియ అయినా చూపించు అని కూడా అడగలేదు. నోవాహట మౌనముగా ఉన్నాడట, ఏం మాట్లాడలేదట. ఎందుకంటే నోవాహు దేవుని యందు సంపూర్ణముగా విశ్వాసం ఉంచాడు. దేవునిని నోవాహు నమ్మాడు. రెండవదిగా నోవాహు సముద్రమునకు వందల మైళ్ళ దూరంలో నివసించాడు అని చరిత్రకారులు చెప్తారు. ఓడను కట్టాలి అనుకున్న నీళ్లను అతడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు?
అంత పెద్ద ఓడను తీసుకొని పోనీ సముద్రం దగ్గరికి వెళ్ళగలడా అంటే అది సాధ్యపడదు. వర్షపు నీళ్లు భూమి మీద పడి ప్రవహించి తేలికైన వస్తువులు నీటి మీద తేలియాడే అనుభవం అప్పటి తరానికి లేదు. ఇది ఎలా సాధ్యం ప్రభువా అని నోవాహు దేవుణ్ణి ఎదురు ప్రశ్నించలేదు. ఎందుకంటే నోవాహు దేవుణ్ణి సంపూర్ణముగా నమ్మాడు. అసాధ్యమే నోవాహుకది, కానీ నోవాహు దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసాన్ని ఉంచాడు. మూడవదిగా నోవాహు భూమి మీద ఉన్న జంతువులన్నిటినీ పక్షులన్నిటినీ ప్రోగు చేసి కాయాలి. అసలు అన్ని రకాల పక్షులు జంతువులు ఒకే చోట అతనికి ఎలా దొరుకుతాయి? పైగా వాటిలో కొన్ని క్రూర మృగాలున్నాయి, విషపురుగులున్నాయి, భారీ దేహం కలిగిన జంతువులు ఉన్నాయి. వాటన్నిటినీ మచ్చిక చేసుకొని ఒకచోట ప్రోగు చేసి కాయాలి. ఇది సాధ్యమా అంటే నోవాహుకి అసాధ్యమే, కానీ మన దేవునికి సాధ్యం. అయినా నోవాహు మారు మాట్లాడలేదు. ఇది నాకు ఎలా సాధ్యం అవుతుంది ప్రభువా అని కూడా మారు మాట్లాడకుండా అడగలేదు అసలు. ఎందుకంటే నోవాహు దేవుణ్ణి సంపూర్ణముగా నమ్మాడు. దేవుడే వాటన్నిటినీ నోవాహు దగ్గరకు తీసుకొచ్చాడట. ఓడను నిర్మించటానికి, ప్రజలను హెచ్చరించటానికి, జలప్రళయం కొరకు ఎదురు చూడటానికి నోవాహుకి సుమారుగా నూట ఇరవై సంవత్సరాల కాల వ్యవధి పట్టింది. నోవాహు ఎన్నో నిరాశపరిచిన దినాలు అతడు ఎదుర్కొన్నాడు. వర్షం పడుద్ది అన్న సూచన ఒక్కటి కూడా కనిపించడం లేదు. సృష్టి మొదలుకొని తన కాలం వరకు కూడా ఏ రోజు వర్షాన్ని చూడలేదు. అసలు వర్షపు చినుకులు ఎలా ఉంటాయో అన్న అనుభవం కూడా వారికి లేదు. వర్షం పడిద్ది అన్న సూచన కూడా నోవాహు కనిపించడం లేదు. అంత మాత్రమే కాదు, ఆ తరంలో ప్రజలు వర్షం చూడలేదు కాబట్టి అందరూ ఏమన్నారు తెలుసా? వీడు పిచ్చోడు అని అన్నారు. లోకమంతా హేళన చేసింది, విమర్శించింది. ఓ పిచ్చి నోవాహు, అసలు జలప్రళయం వస్తా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? ఇంతవరకు మా నాన్న చూడలేదు, మా తాతలు చూడలేదు, మా ముత్తాతలు కూడా అసలు వర్షపు చినుకు ఎలా ఉంటుందో కూడా చూడలేదు. నువ్వు పిచ్చోడివి, నీకు పిచ్చి పట్టింది అన్నారు. అంత పెద్ద ఓడ వారి ఇంటి ముందు నిర్మించబడటం చూసిన పిల్లలు కూడా ఆందోళన చెందారట. అయినప్పటికీ నోవాహు దేవుణ్ణి సంపూర్ణముగా నమ్మాడు. కాబట్టే అతడు విశ్వాసమును బట్టు కలుగు నీతికి వారసుడయ్యాడు.
విశ్వాసం అన్నది ఎలా ఉంటుందంటే అది ఎదురు ప్రశ్న వేయదు. ప్రపంచవ్యాప్తి అయిన జలప్రళయము నుండి జంతుజాలమును రక్షించుటకు గొప్ప వ్యూహరచన చేశాడు దేవుడు. దేవుడు వివరించినట్లుగా ప్రతిదీ కూడా చేయాలి. నీకిష్టమైన ఓడను చేయుము నోవాహు అని దేవుడు చెప్పలేదు. కొలతలు, ప్రమాణాలు, రూపము, వాడకు కావలసిన మూల వస్తువులు మరియు వాడలోనికి తీసుకురావలసిన వివిధ రకాల జంతువులు, వాటన్నిటి గురించి దేవుడు నోవాహుకి వివరంగా చెప్పాడు. చెప్పింది చెప్పినట్లుగా చేయాలి. నోవాహు దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేశాడు. ఆదికాండము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనము. నోవహు అట్లు చేసెను, దేవుడు అతని కాజ్ఞాపించిన ప్రకారము యావత్తూ చేసెను. విశ్వాసము విధేయత చూపిస్తుంది. ఏం చూపిస్తుంది? విశ్వాసము విధేయత చూపిస్తుంది. చెప్పింది చెప్పినట్లుగా తూచా తప్పకుండా క్రియారూపాన్ని దాల్చింది. నోవాహు సంపూర్ణముగా దేవునికి లోబడ్డాడు. దేవుడి మీద సంపూర్ణముగా విశ్వాసం ఉంచాడు. దేవుని సమయం కొరకు నూట ఇరవై సంవత్సరాలు ఎదురు చూశాడు. అది నిరీక్షించబడిన వాటి యొక్క నిజ రూపం. అంటే ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, నూట ఇరవై సంవత్సరాలట అతడు దేవుడిచ్చిన వాగ్దానం కోసం ఎదురు చూశాడు. వర్షం వస్తుంది, జలప్రళయం వస్తుంది అని దేవుడు చెప్తే ఆ సువార్తను ప్రకటించడానికి నూట ఇరవై సంవత్సరాలు పట్టింది. విశ్వాసము ప్రశ్నించదు, పని చేస్తుంది. ఫలితం కొరకు దేవుని మీద ఆధారపడుతుంది. విశ్వాసమును బట్టి నోవాహు నోవాహు కుటుంబం ఒక్కటే రక్షించబడింది. మిగతా కుటుంబాలన్నీ అవిశ్వాసము చేత జలప్రళయములో చచ్చి జల సమాధి అయ్యాయి. దేవుని మాటను నమ్మలేదు. విశ్వాసమనున్నది జరగబోయే విషయాల మీద నమ్మకం ఉంచటం. నీ జీవితంలో దేవుడు ఒక కార్యాన్ని చేస్తాడు అని నువ్వు నమ్మటం. నీ జీవితంలో ఎప్పుడు జరగలేదు. నీ జీవితంలో ఈ కార్యం జరిగిద్ది అని ఏనాడు కూడా నువ్వు ఊహించలేదు. దేవుడు చెప్పాడు, ఇదిగో నేను నీకు గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాను అని చెప్పాడు. నువ్వు నమ్మాలి అంతే. ఇంకా దానిని నువ్వు నమ్మటమే విశ్వాసం. నీ జీవితంలో అందరన్నారు ఆ కార్యము నీ జీవితంలో జరగదు, ఈ శుభకార్యం నీ జీవితంలో జరగదు, అసలు అది నీకు అసాధ్యము అని మనుషులందరూ అంటున్నారు, హేళన చేస్తున్నారు. ఎవరు చెప్పినా కాదు అని అంటున్నారు కదా, శుభకార్యమే జరగదు అంటున్నారు కదా, నీ జీవితంలో అసాధ్యము అని మనుషులు అంటున్నారు కదా, కానీ ఇది నా ప్రభువును బట్టి సాధ్యమే అని నువ్వు నమ్ముతావు చూసావా, అదే విశ్వాసం.
మనుషులు చెప్పే మాటల్ని విశ్వాసము ఎన్నటికీ నమ్మదు, గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసము దేవుని వైపు చూస్తుంది. దేవుని వైపు చూసి సంపూర్ణముగా స్థిరముగా ఉంటుంది. విశ్వాసమును బట్టి నోవాహు నోవాహు కుటుంబం రక్షించబడింది. రక్షించబడిన నోవాహు కుటుంబాన్ని దేవుడు దీవించాడు. విశ్వాసమును బట్టియే నీకు రక్షణ, రక్షించబడినప్పుడే నీకు దీవెన. వారి ద్వారా దేవుడు మళ్ళీ సృష్టి కార్యాన్ని ప్రారంభించాడు.